స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రార్థన అనేది మూయబడిన ప్రతి ద్వారం తెరవడమే కాదు. ప్రార్థన అనేది నీకు ఆటంకాలు ఎందుకు వస్తున్నాయో, దేనివల్ల వస్తున్నాయో వాటితో ఫైట్ చేయడం అన్నమాట ప్రార్థన అంటే. అంటే ఒక పోరాటం, యుద్ధం. ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతో మీరు పోరాడుచున్నారని ఎఫెసీ పత్రిక 6 అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. అంటే ఎక్కడున్నాయి అవి? ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములు. అంటే ఆకాశము మూయబడింది, ఆకాశం మూయబడింది. ఆకాశం తెరవబడాలి అంటే ఆ దుష్ట శక్తులు మన ప్రార్థన ద్వారా నశించిపోవాలి. ఆకాశ మండలమందున్న దురాత్మ శక్తులు కాలిపోవాలి, అప్పుడే ఆకాశం తెరవబడుతుంది. అంటే ప్రార్థన మూసే ద్వారాలను తెరిచే తాళపు చెవి. రెండోది ఏంటంటే ఒక యుద్ధం, పోరాటం. పోరాటం అనేది మనం చెయ్యాలి. మనం అనుకున్నది సాధించేంత వరకు, మనం అనుకున్నది జరిగేంత వరకు ఒక పోరాటం అనేది ప్రార్థనలో జరుగుతూ ఉండాలి. ప్రార్థనలో ఖచ్చితంగా పోరాటం ఉండాలి. ఆ పోరాటం లేకపోతే ప్రార్థన ద్వారా నువ్వేమీ పొందుకోలేవు, నీకేమీ జరగదు, అసాధ్యం అన్నమాట. కానీ ప్రార్థన ద్వారా సుసాధ్యం చేసుకోవాలి. అంటే ఎంత టైం అయినా సరే, ఎన్నాళ్ళైనా సరే ఆ ప్రార్థన విడిచిపెట్టకూడదు. మనం జరిగేంత వరకు ప్రార్థన చేయాలి. అది ప్రార్థనా పరుల యొక్క లక్షణం. నేను చాలాసార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను. ప్రార్థన చేయడం వేరు, ప్రార్థనా పరులుగా ఉండడం వేరు. ప్రార్థన చేయడం అంటే నేను ప్రార్థన చేస్తానని ఊరుకోవడం. ప్రార్థన పరుల లక్షణం ఏంటి? ఆ ప్రార్థనలో మనం ఏదైతే అడుగుతున్నామో అది సాధించుకోవడం, అది దక్కించుకోవడం, అది ప్రార్థనా పరుల లక్షణం. మనం ప్రార్థనా పరులుగా ఉన్నాము అంటే దానికి అర్థం ఏంటంటే ఖచ్చితంగా అది జరిగి తీరాలి. అందుకని యేసు ప్రభు వారు ఒక ఎదవరాలను చూపించారు కదా మనకి. అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గర ఎలా పోరాడింది, ఎంతలా పోరాడింది, పోరాడి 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 కడకి సాధించిందా లేదా? అలాగే మనం కూడా ప్రార్థనలో పోరాడాలి, ప్రార్థనలో పోరాడి జయించాలి. ఈరోజు ప్రార్థన అంటే చాలామందికి ఏంటంటే నీరసం, బలహీనత. ప్రార్థన చేస్తున్నాం కదా అనేదో నామకార్థంగా నాలుగు మాటలు చెప్పి ముగించేస్తాం. అది చాలా ప్రమాదకరమైన స్థితి. ప్రార్థన మనలో బలహీనమైపోతే, ప్రార్థన అనేది మనలో లేకపోతే సాతానుడు సులువుగా మనల్ని ఓడించేస్తాడు, సులువుగా మనల్ని పడగొట్టేస్తాడు, సులువుగా పాపములో పడగొట్టేసి అనేక చిక్కుముళ్ళు వేసేస్తాడు. ఇంకా ఆ ముళ్ళు మనం ఇప్పుకోలేమన్నమాట. ఆ పాపం అనే చిక్కుముళ్ళు పడిపోని అంటే ఇంక మనము చిక్కుకుపోతాం. ఎలా వస్తాం బయటికి? ఒక వలలో పక్షి చిక్కుకుంటే, ఒక వలలో చేప చిక్కుకుంటే ఎలా బయటికి రాలేదో, అందులోనే గిలగిల ఎలా అయితే కొట్టుకుని వేటగానికి చేతిలోనికి అది వెళ్ళిపోతుందో, అలాగే మన వేటగాడైన సాతానుడి చేతిలోనికి మనం వెళ్ళిపోతాం. ఆ వలలో చిక్కుకుపోతే వాడు వల వేస్తాడు. అయితే మనం ఏం చేయాలంటే ప్రార్థనతోనే వాడిని జయించాలి. ప్రార్థనతోనే. సాతానుడికి వాక్యం తెలుసు, అవునే కదా? మాట్లాడరే, తెలుసా లేదా? సాతానుడికి ఏం తెలుసు? వాక్యం తెలుసు. సాతానుడికి పాటలు పాడడం కూడా తెలుసు. చెప్పండి, సాతానుడికి ఏం తెలుసు? పాటలు పాడడం తెలుసు. సాతానుడికి వాక్యం తెలుసు. అందుకనే వాక్యం వినేవారు జోలికి కానీ, వాక్యము పాటలు పాడేవారి జోలికి కానీ వాడు ఏమాత్రం పట్టించుకోడు. ఎందుకంటే పాటలు పాడినంత మాత్రాన ఏం మారిపోరలే అనుకుంటాడు వాడు. వాక్యం విన్నంత మాత్రాన వాళ్ళు ఏం మారిపోరలే, వాక్యం చెప్పినంత మాత్రాన చెప్పేవాళ్ళ జోలికి కూడా వాళ్ళు వెళ్ళలే. ఎందుకంటే చెప్పినంత మాత్రాన వాడేం మారిపోలే అనుకుంటాడు వాడు. కానీ ఎప్పుడు భయమో తెలుసా వాడికి? ఎప్పుడైతే మనం మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలనుకుంటామో వాడికి భయం వేస్తుంది. వీడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు అంటే దేవునికి దగ్గర అయిపోతాడు, దగ్గర అయిపోయాడంటే ఇంక నాకు దొరకడు వీడు అని ప్రార్థన మాత్రం చేయనివాడు వాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సాతానుడు మందిరానికి వెళ్తున్నాడు అంటే పట్టించుకోడు. వెళ్ళని, వెళ్తే ఏం చేస్తాడు? వెళ్ళొచ్చేస్తాడు అంతే కదా, అక్కడ ఏమైనా విన్నదైనా చేస్తాడా, పట్టించుకుంటాడా అని ఏం పట్టించుకోడు. వాడు మందిరానికి వెళ్ళినంత మాత్రాన ఏం మారిపోలే అన్న ధైర్యం వాడికి. రెండు, వాక్యం వింటున్నావు అనుకో శ్రద్ధగా, వాడికి భయం వేస్తుందా అంటే భయమేదు. వాక్యం వింటే విన్నంత మాత్రాన వాక్యం ప్రకారంగా ఏమైనా చేసేస్తుందా, వాక్యం ప్రకారంగా ఏమైనా నడిచేస్తాడా, వింటాడంతే అలా శ్రద్ధగా పాస్టర్ గారిని మురిపించడానికి అలా వింటారు అన్నట్లుగా వాడు ఏం చేస్తాడంటే వాక్యం నువ్వు శ్రద్ధగా విన్నంత మాత్రాన్ని వాడు భయపడ్డు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థన విషయంలో వాడికి భయం వేస్తుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకంటే ప్రార్థన చేసేవారంటే వాడికి భయం. ప్రార్థన క్రైస్తవుని ఆయుధం. చెప్పండి, ప్రార్థన ఏంటి? క్రైస్తవుని ఆయుధం. ఇంకా ప్రార్థన చేస్తున్నాడంటే వీడికి ఆయుధం దొరికేస్తుంది, ఖచ్చితంగా ఈ ఆయుధం ద్వారా నన్ను చితక్కొడతాడన్న భయము సాతానుడికి కలుగుతుంది. అందుకని ఈరోజు చాలా మంది ప్రార్థనలో ఎదగలేకపోతున్నారు. కారణం ఏంటంటే ప్రార్థన చేయలేరు. 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు, ఒక 10 నిమిషాలు, మినిమం 10 నిమిషాలు చేస్తారు. కానీ అట్లా కాదు, సాతానుడు వాడి తల చితకొట్టబడాలంటే మినిమం గంట చెయ్యాలి ప్రార్థన. గంట. మీరు ఒక గడి అయినను నాతో మేలుకుని ఉండలేరా అన్నాడు కదా. మినిమం గంట.
ప్రార్థన టైం ఎంత? అప్పుడే వాడు మనల్ని పూర్తిగా విడిచిపెట్టి వెళ్ళగలుగుతాడు. మీరు గమనించండి, 10 నిమిషాలు ప్రార్థన చేస్తే ఆ 10 నిమిషాల ప్రార్థనలో అసలు ఎలా ప్రార్థన చేస్తున్నావో తెలుసుకునేలోగానే నీ ప్రార్థన అయిపోద్ది. అసలు ఏం చేస్తున్నామో తెలుసుకునేలోగా ప్రార్థనలో బలపడుతున్నామనిలోగానే ఆమేన్ చెప్పేస్తాడు. ఈలోగా వాడు ఎన్ని ప్రయత్నాలు చేస్తాడు నీ ప్రార్థన చెడగొట్టడానికి, నీ మనసు మార్చడానికి, నీ తలంపులు మార్చడానికి. గమనించండి, ప్రార్థన చేసేటప్పుడు మోకాళ్ళు వేసినప్పుడు 10 నిమిషాల వరకు నువ్వు సెట్ అవ్వగలదువా? నీ ఆలోచనలో, నీ తలంపులో, నీ ఉద్దేశాలు సెట్ అవ్వగలదువా? మాట్లాడరే, సెట్ అవ్వలేం. ఏవో గుర్తుకొస్తూ ఉంటాయి, ఏవో ఆలోచనలు, ఏవో తలంపులు. ఒక 10 నిమిషాల వరకు మనం సెట్ అవ్వలేం. మన సెట్టింగ్స్ అన్నీ పూర్తిగా సెట్ అయ్యేసరికి 10 నిమిషాలు పడుతుంది ప్రార్థనలో మోకరించి. మరి ఆ 10 నిమిషాల్లోనే సెట్టింగ్స్ అన్నీ సెట్ అయ్యేలోగానే నీ ప్రార్థన ముగించేస్తుంటే ఇంక ప్రార్థన ఎక్కడుంది? నీకు బలం ఎక్కడుంది? నీకు ఆయుధం ఎక్కడ దొరుకుతుంది? అవునా కాదా? మాట్లాడరు ఏంటండి? మరి ప్రార్థన అనేది మినిమం గంటని. ఎందుకంటే నువ్వు మోకాళ్ళు వేసిన తర్వాత నువ్వు స్తుతించి ప్రార్థించి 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 అలాగ దేవుణ్ణి నీ హృదయంలో తెచ్చుకోవడానికి, ఆ ప్రార్థన ఆయన దగ్గరికి వెళ్ళడానికి కనీసం గంట ఉండాలి. అప్పుడు వాడు నీ దగ్గరికి రావడానికి, నిన్ను ముట్టుకోవడానికి భయపడతాడు. ప్రార్థనా పరుల జోలికి వెళ్ళడు వాడు. భయము వాడికి, భయము. స్తోత్రం చెప్పాలి గట్టిగా. కాబట్టి ప్రార్థన అనేది మూయబడిన ద్వారాలు తెరిచే తాళపశవే కాదు, కానీ ప్రార్థన అనేది ఒక పోరాటము. నీ కార్యాలు జరగకుండా ద్వారాలు మూసేస్తున్న అపవాది శక్తులతో పోరాడుతున్నావు. ప్రార్థన అంటేనే వాడికి భయము. స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నీకు సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు నీవు ప్రార్థన చెయ్యాలి. అప్పుడే ఆ కష్టము, ఆ శోధన నిన్ను విడిచి బయటికి పోతాయి. ప్రార్థనలో ఆ శక్తి ఉంది. ప్రార్థన అనేది జాగ్రత్తగా చేయండి. దేవునికి మహిమ కలుగును గాక.